ఇంటి వాస్తులో ఈ మూడు చిట్కాలు తప్పక పాటించండి. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మన ఇల్లు ఆనందం, శాంతి, శ్రేయస్సుతో నిండి ఉండాలని మనమందరం కోరుకుంటాము. ఇంట్లోని ప్రతిదీ సరైన స్థలంలో ఉండటం, ప్రతి దిశలో జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం. తద్వారా ప్రతికూలతను నివారించవచ్చు. అయితే కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల ఇంట్లో గందరగోళం, సమస్యలు ఏర్పడి మన మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అటువంటి పరిస్థితిలో వాస్తు దోషాలను ఎదుర్కోవటానికి ఇంట్లో కొన్ని సులభమైన చర్యలు తీసుకోవచ్చు. ఇది ఇంట్లో ఎటువంటి కూల్చివేత లేదా పెద్ద మార్పులు అవసరం లేదు. ఆ మూడు ప్రత్యేక నివారణలు తెలుసుకుందాం. ఒకటి, వంటగదిలో బల్బులను అమర్చండి. వంటగది దిశకు సంబంధించి వాస్తు శాస్త్రంలో అనేక ప్రత్యేక విషయాలు ప్రస్తావించబడ్డాయి. ముఖ్యంగా ఆగ్నేయ దిశలో వంటగది ఉండటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కాకుండా వంటగదిలో మంచి కాంతి ఉండటం కూడా ముఖ్యం. ఈ దిశలో బల్బులను అమర్చడం వల్ల మీ ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. వంటగదిలో ట్యూబ్ లైట్ల స్థానంలో బల్బులను అమర్చుకుంటే వంటగదిలోని వాస్తు దోషాలను మెరుగుపరచడమే కాకుండా ఇంట్లోని ఇతర భాగాలకు కూడా పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. రెండు, గుర్రపుడెక్క ఉంచండి. ఇంటి ప్రధాన ద్వారం మీద గుర్రపుడెక్కను ఉంచడం కూడా చాలా ప్రత్యేకమైన వాస్తు పరిష్కారం. ఇది ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును పెంచడానికి ఉపయోగించబడుతుంది. గుర్రపుడెక్కను ఎర్రటి గుడ్డలో చుట్టి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఈ పరిహారం ఇంట్లో శుభశక్తిని తెస్తుంది. అన్ని రకాల కష్టాలను తొలగించడంలో సహాయపడుతుంది. గుర్రపుడెక్కను ప్రధాన ద్వారం వద్ద దాని ముఖం పైకి ఉండే విధంగా ఉంచాలి. తద్వారా అది శాంతి మరియు శ్రేయస్సును ఆకర్షించగలదు. మూడు, స్ఫటికాలను ఉపయోగించండి. వాస్తు శాస్త్రం ప్రకారం వాస్తు దోషాల వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది. ఈ లోపాన్ని తొలగించకపోతే అది కుటుంబ సభ్యులందరి ఆరోగ్యం మరియు మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్ఫటికాలను ఉపయోగించడం ప్రభావవంతమైన పద్ధతి, ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. మీరు మీ ఇంట్లో క్రిస్టల్ పూసలు లేదా రాళ్లను ఉంచవచ్చు. ఇవి మీ ఇంటి శక్తిని సమతుల్యంగా ఉంచడంలో మరియు ఇంట్లో శాంతి వాతావరణాన్ని సృష్టించడంలో సహాయపడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.